కలలో తోటకూర కనిపిస్తే అర్థం కలలో తోటకూర కనిపించడం ఎక్కువగా శుభప్రదమైన సంకేతంగానే పరిగణించబడుతుంది ఇది ఆరోగ్యం ధనలాభం కుటుంబ సుఖశాంతి శక్తి పెరుగుదలతో సంబంధం ఉన్న కళ మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి శుభప్రదమైన అర్థాలు తాజా పచ్చగా ఉన్న తోటకూర కనిపిస్తే ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి శక్తి పెరుగుతుంది తోటకూర తింటూ కనిపిస్తే కుటుంబ ఆనందం పెరుగుతుంది రోగనిరోధక శక్తి పెరుగుతుంది తోటకూర కోస్తూ లేదా వండుకుంటూ కనిపిస్తే కొత్త పనులు విజయవంతం అవుతాయి తోటకూర కూరగాయల కింద బాగా పెరిగి కనిపిస్తే ధనలాభం లేదా కొత్త అవకాశాలు వస్తాయి అశుభ సూచనలు జాగ్రత్తలు అవసరం ఎండిపోయిన లేదా పాడైన తోటకూర కనిపిస్తే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఆర్థిక సమస్యలు రావచ్చు తోటకూర వృధా అవుతున్నట్టుగా కనిపిస్తే మీరు చేసే పనుల్లో అనవసర ఖర్చులు పెరుగుతాయని సూచిస్తుంది మొత్తానికి కలలో తోటకూర కనిపిస్తే అది సాధారణంగా శుభప్రదమే ముఖ్యంగా ఆరోగ్య ఆర్థిక లాభం కుటుంబ శాంతికి సూచన ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి వెల్కమ్ టు ఆడియో బుక్ వరల్డ్ అఫీషియల్ ఛానల్ అందరికీ నమస్కారం ముఖ్యంగా ఫాలోవర్స్ కి అండ్ సబ్స్క్రైబర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్ఫేషని ఎక్కడెక్కడ దొరకని ఈ గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీలో స్టార్ట్ చేస్తాను ఇప్పటి వరకు నిజంగా దగ్గర నాకు మూడు నాలుగు కూడా థౌసండ్ అంతే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి షార్ట్ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో మీ ఫ్యామిలీ గ్రూప్లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి నా నాకు చేస్తే నేను ఇంకా డెఫినెట్ గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు మీ పది కమిటీ మాక్సిమం రిప్లై ఇవ్వడానికి క్రై చేస్తున్నా వచ్చిన కళలను ఎక్కడ ఎక్కడన్నా సార్ వాటి గురించి తెలుసుకుని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై ప్లీజ్